అమరావతిలో రాజధాని నిర్మాణ పనులను సీఎం చంద్రబాబు పునఃప్రారంభించారు. సిఆర్డీఏ ఆఫీస్ పనులను ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెం వద్ద పనులు ప్రారంభించారు. భవన ప్రాంగణంలో సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణ పూజా కార్యక్రమం నిర్వహించారు. నూట అరవై కోట్లతో గతంలో టీడీపీ హయాంలో ఏడంతస్తుల్లో సిఆర్డీఏ కార్యాలయ పనులు చేపట్టారు. ప్రాజెక్ట్ కార్యాలయ నిర్మాణాన్ని రెండు వేల పదిహేడులో ప్రారంభించారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పనులను నిలిపివేశారు. మొత్తం మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో జీ ప్లస్ సెవెన్ భవనాన్ని ఇక్కడ ప్రభుత్వం నిర్మిస్తుంది. అదనంగా పార్కింగ్, ల్యాండ్స్కేపింగ్ రెండు పాయింట్ ఐదు ఒక ఎకరాల విస్తీర్ణం కేటాయించారు. ఆర్కిటెక్చరల్ ఫినిషింగ్స్, ఇంటీరియర్స్, ఎలక్ట్రిక్ పనులు పెండింగ్ లో ఉన్నాయి.
బిల్డింగ్స్ అన్ని కూడా దీంట్లోనే ఉంటాయి సో will also be మాకు మంచి access to the seed access road మీద ఉంటాం. అట్ the same time అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్కి కూడా అది అందుబాటులో ఉంటాం sir. So that ఎందుకంటే all residences will also come here. So ఏదైనా ఇష్యూస్ ఉన్నా యాక్సెసిబుల్గా ఉండడానికి ఈ లొకేషన్ ఇది. అండ్ ఇది రిలేటివ్ సార్, అక్కడదే ఆ, మన అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ విడిగా చూపిస్తే ఇది లొకేషన్ సార్. ఇది ఇది మన assembly sir. This will be our high court. So total access మీద we are very close to the government sir. So that అందుబాటులో ఉండేటట్టు సార్.
yeah
ఇది sir last time fourteen to nineteen మధ్యలో వర్క్ స్టార్ట్ అయింది సార్. షెల్ కట్టేసి ఆపారు. బట్ ఇది కాదు సార్ మేము design. Our design was supposed to be very modern, but ఇలా కట్టేసి పెట్టారు. So now the challenge is that the challenge is that sir, now ఇది బద్దలు కొట్టలేం కాబట్టి this now we are converting to this modern design.
ఇది ఇది original design.
Some challenge sir. యాక్చువల్గా ఏమీ లేకుండా ఉంటే we would done a better job, but it's compromise kind of design.
ఇంకా ఏమైనా బెటర్ గా ఇంప్రూవ్ చేయగలుగుతారు చూడండి.
అలాగే sir.
Elevation ఒకసారి
Yes yes will do that sir.
నాలుగు ఒక ఐదారు తెప్పిస్తాను.
మాట్లాడండి, ఒక ఐదారు తెప్పించండి. ఫస్ట్ బిల్డింగ్ కాబట్టి కొంత ఎలివేషన్ ఏం చేయగలుగుతారో బెస్ట్ ఇది పెట్టి ఆర్కిటెక్ట్ పెట్టి చేయించండి.
Sure. Side profile sir, front profile sir, and internal designs ఇట్లా పెట్టుకున్నాం సార్. కొంచెం మోడర్న్ ఆఫీసెస్ లాగా, not like typical government office కాకుండా.
no మోడర్న్ ఆఫీస్ కాదు, మీది బెస్ట్ ఆఫీస్ ఉండాలా.
Yes yes yes
Be clear. మీ ఫర్నిచర్ ఇవన్నీ కూడా నాకు కావాల్సిందంటే ఫ్రీగా ఉండాలి. మీ వాళ్ళందరినీ కూడా the best modern office compare to private sector, you must be the best.
sir.
ఢిల్లీలో you have seen that office,
రేపు పోతున్నాను సార్.
Piyush ఒక లెవెల్లో ఉంది. ఆ స్టాండర్డ్స్ కంటే బెటర్ గా ఉండాలి సిఆర్డి ఆఫీస్. ఒకసారి ఇద్దరు పోయేసి పీయూష్ ఆఫీస్ చూడండి ఎట్లుందనేది మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes
సింగాలు ఫుల్
యా Minister కూడా కలిసి. Yeah, all modern work stations, lobbies కానీ అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి. Green building, green building ఉండాలి.
Yes, green building sir. This is green building sir.
Everything on only solar, wind, green energy ఉంది.
Yes sir, yes sir. Top floor మొత్తం solar sir. Total area covered by solar. Roughly about sixty five percent of our energy will get from solar sir.
Ultimate గా హండ్రెడ్ పర్సెంట్ సోలార్ విండే ఉంటుంది.
Yes
ఇవన్నీ కూడా తీసేస్తాం, thermal అన్ని పోతాయి.
yes
స్టార్ట్ విత్ మీ ఇవి కూడా పెట్టండి, ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టండి, everything.
yes yes yes.